Welcome to Politikos media. గడిచిన 24 గంటల్లో ఏపీలో పలు జిల్లాల్లో భారీ వర్షాలు నమోదయ్యాయి. ఈదురుగాలులు, భారీ మెరుపులు కూడా సంభవించాయి. సో దీనికి సంబంధించి తాజా వాతావరణ పరిస్థితిపై ప్రస్తుతం విశాఖలోని తుఫాన్ హెచ్చరికల కేంద్రం అధికారి జగన్నాథ్ కుమార్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. ఈ గడిచిన 24 గంటల్లో కొన్ని చోట్ల ఉరుములు, భారీ వర్షాలు, ఈదురుగాలులు కూడా వీచాయి. సో రానున్న రోజుల్లో ఏంటి పరిస్థితి సార్?
మీకు ముందుగా చెప్పినట్లుగానే ప్రీ మాన్సూన్ లేదా ఈ సమ్మర్ సీజన్లో సంవహన వర్షపాతాలు ఉండే అవకాశం ఉంటుందని చెప్పాం. అనుకూల పరిస్థితులైన తేమ మరియు ట్రిగ్గరింగ్ మెకానిజమ్స్ ఉండటం వలన ముఖ్యంగా ఉరుములు మెరుపులతో కూడిన వాతావరణం గత కొన్ని రోజులుగా కొనసాగుతూ ఉంది. గడిచిన 24 గంటల్లో కూడా అదే పరిస్థితి కొనసాగుతూ కోస్తా జిల్లాల్లో 5 సెంటీమీటర్లు విజయనగరం జిల్లాలో నమోదైంది. మిగతా చోట్ల కూడా కొంచెం 2 నుంచి 3 సెంటీమీటర్ల వర్షపాతం కూడా నమోదైంది. అయితే ఈరోజు ఈస్ట్ మధ్యప్రదేశ్, దానికి ఆనుకుని ఉన్న బీహార్ పరిసర ప్రాంతాల్లో 0.9 కిలోమీటర్ల ఎత్తులో ఒక ఉపరితల ఆవర్తనం ఉంది. దాని నుంచి దక్షిణ ఒడిస్సా వరకు 0.9 కిలోమీటర్ల ఎత్తులో ఒక ఉపరితల ద్రోణి ఉన్నది. దీని ప్రభావంతో పాటు సంవహన వర్షపాతం పడే పరిస్థితులు ఉండటం వలన రాష్ట్రంలో ముఖ్యంగా కోస్తా జిల్లాల్లో రాబోయే వారం రోజులు కూడా తేలికపాటి నుంచి మోస్తరు ఉరుములు మెరుపులతో కూడిన జల్లులు పడే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉత్తర కోస్తా జిల్లాలో ఈరోజు కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం, రేపు ఎక్కువ చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం, తదుపరి 5 రోజులు కూడా కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. దక్షిణ కోస్తాలో ఈరోజు కొన్ని చోట్ల, రేపు ఎల్లుండి ఎక్కువ చోట్ల, 4వ రోజు నుంచి 7వ రోజు వరకు కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు జల్లులు పడే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా రాబోయే 5 రోజులు కూడా ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉంది. తరువాత ఉత్తర కోస్తా జిల్లాల్లో రాబోయే ఈరోజు రేపు కూడా 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు 1-2 చోట్ల వీచే అవకాశం ఉంది. తదుపరి 3 రోజులు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచే అవకాశం 1-2 చోట్ల ఉంది. దక్షిణ కోస్తా జిల్లాల్లో 5 రోజులు కూడా 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచే అవకాశం ఉంది. వీటన్నిటితో పాటు నిర్దిష్టంగా చెప్పాలంటే భారీ వర్షాలు ఉత్తర కోస్తా జిల్లాలైన శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో 1-2 చోట్ల భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఈరోజు ఉంది. కొన్ని జిల్లాల్లో, కోస్తా జిల్లాల్లో మిగతా 2 రోజులు కూడా 1-2 చోట్ల భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది.
అంటే మనం అలర్ట్ జారీ చేస్తున్నాం సార్, అంటే ఎందుకంటే 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయి అన్నప్పుడు కొన్ని అలర్ట్లు జారీ చేస్తారు సార్.
వాటికి నౌకాస్టింగ్ మాకు ఒక ఇది ఉంది, నౌకాస్టింగ్ మ్యాండేటు. ఆ నౌకాస్టింగ్ మ్యాండేట్లో ఆ పర్టికులర్ జిల్లాలకు ఉన్న కలెక్టర్స్కి కానీ డిజాస్టర్ మేనేజర్స్కి కానీ ముందుగానే తెలియజేయడం అవుతుంది. ఇటువంటి ఉండేటప్పుడు మేము ఎల్లో, ఆరెంజు ఇలాంటి సిగ్నల్స్ జారీ చేయడం జరుగుతుంది. ఆ విధంగా ఏ ఏ జిల్లాలకైతే ఉంటాయో ఆ జిల్లాలకి ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. ఇది షార్ట్ రేంజ్లోకి వస్తుంది.
సార్, మనకు ముఖ్యమైన అంశం ఏంటంటే నైరుతి ఋతుపవనాలు ప్రస్తుతం వాటి పరిస్థితి ఎలా ఉంది సార్, తాజా పరిస్థితి?
నైరుతి ఋతుపవనాలు ఫేజ్డ్ మేనర్లో మూవ్ అవుతాయండి. ఫస్ట్ తెలుసుకోవాల్సింది అండమాన్ నికోబార్ దీవుల్లో ఆ చుట్టు పరిసర ప్రాంతాల్లో మొదలైన ఋతుపవనాలు కొంత దూరం అలాగా ప్రోగ్రెసివ్గా పురోగమనం చెందిన తరువాత కేరళ తీరాన్ని తాకి ఉత్తర దిశగా మిగతా కొన్ని రోజుల్లో అలా అలా పైకి దేశమంతటా వ్యాప్తి చెందుతాయి. ఇది దాని యొక్క నార్మల్ ప్రొసీజర్. ఈరోజు 13వ తేదీ అండమాన్ పరిసర ప్రాంతాల్లో ఋతుపవనాల ఆగమనం గురించి ఐఎండి ముందుగానే పూర్వానుమానం వ్యక్తం చేసింది. దానికి అనుకూలమైన పరిస్థితులైన outgoing long wave radiation, strength of westerlies, depth of westerlies, rainfall, ఈ ఫ్యాక్టర్స్ అన్నింటినీ కూలంకషంగా పరిశీలించిన తరువాత అక్కడ ఋతుపవనాల ఆగమనం జరిగినట్టు మనం చెప్పవచ్చు. ఈరోజు ఆ పరిస్థితులన్నీ ఉండటం వలన ఉత్తర దక్షిణ అండమాన్ సీ లేదా అండమాన్ నికోబార్ దీవులు, దక్షిణ ప్రాంతాలైన బంగాళాఖాతంలో ఈ ఋతుపవనాల ఆగమనం జరిగినట్టు నిర్ధారించడం జరిగింది. రాబోయే 3-4 రోజుల్లో అది మధ్య బంగాళాఖాతంలో కొన్ని ప్రాంతాలకు చేరుకునే అవకాశం ఉంది. తదుపరి పురోగమనం అప్పుడున్న పరిస్థితులను బట్టి తెలియజేయడం జరుగుతుంది. తరువాత అది కేరళ రావాలి, కేరళ తర్వాత ఆంధ్రప్రదేశ్, మిగతా దేశమంతటా వ్యాప్తి చెందే అవకాశాలను చెప్తాం.
అంటే ఈ ఋతుపవనాలు చురుగ్గా కదులుతున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. సో ఈ ఏడాది కూడా త్వరగా వచ్చే అవకాశం ఉందట
త్వరగా అంటే మామూలు సాధారణది జూన్ 1 అనుకుంటే ఒక 4-5 రోజులు, 3-4 రోజులు ఉండే అవకాశం కనిపిస్తుంది. అయితే ఇది ఇంకా దగ్గరగా వచ్చేప్పుడు చెప్పడం బాగుంటుంది, ఇంతకుముందు చెప్పడం కరెక్ట్ కాదు. ఇప్పుడు ప్రస్తుతానికైతే అండమాన్ నికోబార్ పరిసర ప్రాంతాల్లో ఆగమనం జరిగింది.
సార్. సార్, అంటే ఈ ఏడాది కూడా వర్షాలు ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉందని కూడా ఫోర్కాస్ట్ ఇస్తున్నాం మనం.
మాకు లాంగ్ రేంజ్ ఫోర్కాస్ట్ అనే వ్యవస్థ ద్వారా క్రిందటి నెలలోనే ఏ విధంగా ఉండబోతుంది అనే పూర్వానుమానాన్ని జారీ చేయడం జరిగింది. దాని ప్రకారం ముఖ్యంగా కోస్తా జిల్లాల్లో సాధారణ మాన్సూన్ యొక్క పరిమాణానికి కొంచెం ఎక్కువగా వర్షపాతం నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది.
అయితే ఈ గడిచిన 24 గంటలు కురిసిన భారీ వర్షం లేకపోతే ఈ వర్షాలు కంటిన్యూ అవుతాయని, రానున్న 5 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్లోని కొన్ని జిల్లాల్లో వర్షపాతం నమోదవుతాయని, అలాగే ఉరుములు మెరుపులతో కూడిన జల్లులు పడే అవకాశం ఉందని చెప్తున్నారు. మరొక గుడ్ విషయం ఏంటంటే నైరుతి ఋతుపవనాల చురుగ్గా కదులుతున్నాయని, ప్రస్తుతం అవి అండమాన్ తీరంలో కొనసాగుతూ ఉన్నాయని, జూన్ మొదటి వారంలో ఈ కేరళ తీరాన్ని తాకే అవకాశం ఉందని, తద్వారా వర్షాలు కూడా ఈ ఏడాది ఎక్కువ పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి చెప్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ తుఫాన్ హెచ్చరికల కేంద్రం వద్ద నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.